Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో ప్రసాదం రెసిపీ చూపిస్తున్నానండి. ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారికి కమ్మనైన రవ్వ కేసరి ప్రసాదం నైవేద్యంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. అయితే ఈ కమ్మనైన రవ్వ కేసరి ప్రసాదం ఎలా తయారు చేయాలో చూడాలంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసి బండలు పెట్టుకొని బండలు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక్క గంట వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని ఈ జీడిపప్పు పలుకులు కొంచెం దోరగా వేగే వరకు 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇవంతా కాస్త దోరగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని జీడిపప్పు ఎండు ద్రాక్ష మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే బాండెట్లోకి ఒక్క కప్పు నిండుగా బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ. ఇలా వేసుకున్న రవ్వ అంతా నెయ్యిలోకి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 4 నిమిషాల తర్వాత చూడండి, రవ్వ కాస్త కలర్ మారింది కదా. అలాగే ఈ రవ్వ అంతా మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే రవ్వ కేసరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వని వేరొక ప్లేట్లోకి కానీ బౌల్లో కానీ తీసేసుకోండి. ఇదే బాండట్లోకి మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో 3.5 కప్పు వరకు వాటర్ పోసుకొని ఈ వాటర్ అంతా తెల్లే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా బాగా తెల్లుతున్నాయి కదా, మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వని వాటర్లో నెమ్మదిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేసుకున్న రవ్వనంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకున్నామనుకోండి, ఉండలు అనేది రాకుండా ఉంటాయి. ఇలా మనం వేసుకున్న రవ్వంతా వాటర్లోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత ఈ బొంబాయి రవ్వ అంతా కాస్త గట్టిపడింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు నిండుగా చక్కెర పోసుకోండి. 1.5 కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ చక్కెర అంతా రవ్వలోకి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా మనం వేసుకున్న బొంబాయి రవ్వ అంతా ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్రసాదం మరింత టేస్ట్గా ఉండడం కోసం మరొక గంట వరకు నెయ్యిని వేసుకొని ఈ బొంబాయి రవ్వ అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఈ రవ్వ కేసరి ప్రసాదం మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం 2 యాలకుల్ని దంచుకొట్టుకొని వేసుకోండి. అలాగే మనం చేసే ప్రసాదం మంచి కలర్లో ఉండాలి అనుకుంటే చిటికెడు లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ ఒక బౌల్లో వాటర్లో కలుపుకొని ఇందులో పోసేసుకొని ఈ ఫుడ్ కలర్ అంతా ఈ రవ్వలోకి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి.
ఒకవేళ ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే వేసుకోక్కర్లేదండి. మొత్తంగా నేను ఇందులోకి 4 కప్పుల వరకు వాటర్ని పోసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఉన్నాయి కదా, వాటిల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే ఎంతో కమ్మగా ఉండే రవ్వ కేసరి ప్రసాదం రెడీ అయిపోతుంది. దేవీ నవరాత్రులలో ఇలా రవ్వ కేసరి ప్రసాదాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.